Hi friends, బాగున్నారండి అందరూ. ఈరోజు క్లాస్లోనే మనం పట్టు శారీస్ మీద మనం బ్లౌజ్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నది చూద్దామండి. అంటే మనకి పట్టు శారీస్లో వచ్చే బ్లౌజ్ పీస్తోని బ్లౌజ్ ఎలాగా మనం స్టిచ్చింగ్ చేసుకుంటాం. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన పట్టు శారీస్ ముందు ఎప్పుడో మనం స్టిచ్చింగ్ చేసుకుంటాం, అదేమో సెట్ కాదు. అంటే ఇప్పుడు చిన్న అప్పుడైతే చిన్న హ్యాండ్స్ పెట్టుకునే వాళ్ళమి. అలా ఏంటంటే మనకి మోడల్ మారుతుంది, సైజులు కూడా మారుతాయి. ఆ బ్లౌజ్ మనకి పని చేయలేనప్పుడు మనం ఎలా మనం ఈ ఈ పట్టు శారీస్కి మళ్ళీ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నది చూద్దామండి. ఇది చూడండి, ఇదైతే కంచిపట్టు శారీ అండి. ఇది ఈ శారీకి మామూలుగానే బ్లౌజ్ పీస్ అన్నది ఫస్ట్ ప్లెయిన్ కలర్ గ్రీన్ కలర్లో తీసుకుని స్టిచ్చింగ్ చేసుకున్నాం. కాకపోతే అంటే వాళ్ళ నాకు ఎవరైతే ఇచ్చారో వాళ్ళు స్టిచ్చింగ్ చేసుకున్నారు, కానీ అది హ్యాండ్ చిన్నది, అలాగే సైజులు కూడా తేడా వచ్చాయి. ఇప్పుడు అది సెట్ కావట్లేదు. ఇప్పుడు శారీ అయితే అసలు వాడలేదనమాట ఎక్కువ. ఇప్పుడు ఏంటంటే ఇదే కలర్లోకి మనం ఒకవేళ ఆ పట్టులో క్లాత్ తీసుకున్నప్పటికీ ఈ బార్డర్ అనేది మనకి ఉండదు. ఇది చూసారు కదా, నేనైతే ఆ పట్టులోని ఒకటి పావు మీటర్ అండి ఇది. అంటే నార్మల్గానే ఏ సైజ్ వాళ్ళకన్నా సరే ఒక మీటర్ క్లాత్ అయితే ఏ మోడల్ అన్నా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కొద్దిగా అంగారక మోడల్లో ఫ్రంట్ పార్ట్ వచ్చేటట్టుగా స్టిచ్చింగ్ చేయమని అన్నారు, అందుకని నేను ఒకటి పావు మీటర్ తీసుకోమని చెప్పాను. ఇప్పుడు ఇది పట్టు శారీ అనమాట. పట్టు శారీ ఇది పళ్ళు ఏమో మనకి ఇలా వస్తుంది, ఇదేమో కట్టు చెంగు, ఇదేమో పళ్ళు బార్డర్. చూసారు కదా, పళ్ళు అన్నది ఇలా వచ్చింది. ఇప్పుడు దీనికి మ్యాచింగ్కి పళ్ళులో వచ్చిన ఈ క్లాత్కి ఈ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయిన క్లాత్ తీసుకున్నాం. అలాగే బార్డర్ దగ్గరకు వచ్చేటప్పటికి మనం కట్టు చెంగులోని ఇక్కడ పైన దోపుకుంటాం చూసారా, ఇక్కడి నుంచి పీస్ మనం కటింగ్ చేయాలి. కటింగ్ చేసి హ్యాండ్స్కి ఎంత, రెండు హ్యాండ్స్కి ఎంత అయితే కావాలో అంత మనం తీస్తాం. తీసి ఆ పట్టులోని ఇదే కలర్ క్లాత్ తీసుకుని ఇక్కడ మళ్ళీ జాయింట్ చేసేసుకుంటాం. సరేనండి, ఇది నేను తర్వాత తీసి స్టిచ్చింగ్ చేస్తాను. అలాగే ఇదే బార్డర్ అంగారక కూడా వచ్చేటట్టుగా మనం బార్డర్ని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకో చేసుకుంటే మనకి బార్డర్తో పాటుగా మోడల్ అనేది రెడీ అవుతుంది. ప్రిన్సెస్ కటింగ్ చే వేసుకుని నార్మల్ ప్రిన్సెస్ కటింగ్ స్టిచ్చింగ్ చేసుకుని కప్స్ కూడా పెట్టుకుందాం. అంటే ప్రిన్సెస్ కటింగ్, బోట్ నెక్, అలాగే ప్యాడ్స్ అంటే కప్పు పెట్టి, అలాగే అంగారక మోడల్, ఎల్బో హ్యాండ్స్, అలాగే బార్డర్ శారీలోంచి తీసి మనం బ్లౌజ్కి వెయ్యాలి. ఇది మన టాస్క్ అనమాట. సరేనండి, ఇప్పుడు కటింగ్ చూద్దాం. కటింగ్ దగ్గరకు వచ్చేటప్పటికి నేనైతే బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నానండి. ఈ బ్లౌజు ఏదైనా సరే మీరు నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీరు సైజ్ తీసుకుంటారు కదా, అలా చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్, అలాగే నడుము వచ్చేసి ట్వంటీ ఎయిట్ అనమాట. సరేనా, ఇది ఈ నేను బాడీ కొలతలు తీసుకున్నదైతే ఇవి రెండు తీసుకున్నాను. ఇంకా హ్యాండ్ లెంత్ వచ్చేసి పది ఇంచీలు, హ్యాండ్ లూజ్ వచ్చేసి పది ఇంచీలు. సరేనా, అంటే ఎల్బో హ్యాండ్స్ అనమాట. అలాగే బ్లౌజ్ లెంత్ పద్నాలుగు ఇంచీలు. నేను తీసు ఈ పద్నాలుగు ఇంచీలు కూడా మనిషిని పెట్టి మనం అంచనా వేయొచ్చు. అలాగే నేను కొలత బాడీ నుంచి తీసుకున్న కొలతలు ఇవి మాత్రమే. దీంతోనే మనం ఇప్పుడు బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవాలి. సరేనండి. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ ఫోల్డింగ్ ఇక్కడ మన వైపు ఉంది. అలాగే నేను కోరంచులు రెండు ఇటువైపు పెట్టినట్టు పెట్టాను. లైనింగ్ని ఒకటిన్నర మీటర్ లైనింగ్ అన్నది తీసుకున్నాను. సరేనండి. ఇప్పుడు పద్నాలుగు ఇంచీలకి ఒక ఇంచు మనం ఎక్స్ట్రాగా ఖర్చుల కోసం కలుపుకొని పదిహేను ఇంచీల దగ్గరికి మార్కింగ్ చేసుకున్నాం. ఇలా పదిహేను ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకుని ఈ రెండు మార్కింగ్లు ఇలా కలిపామంటే లైన్ మీకు స్ట్రైట్గా వస్తుంది. సరేనండి. ఇప్పుడు ఇది బోట్ నెక్ కాబట్టి షోల్డర్ ఎంత పెట్టాలి, ముప్పై ఆరు సైజు వరకు ఏడు పెట్టండి. అక్కడి నుంచి నలభై వరకు కూడా ఏడున్నర పెట్టండి. అక్కడి నుంచి ఇంకా ఎంత నలభై రెండు నుంచి ఇంకా ఎక్స్ట్రా ఎంత ఉన్నా సరే ఎనిమిది ఇంచీలు అన్నది మీరు షోల్డర్ పెట్టుకోండి. ఇదైతే సరిపోతాయి. సరేనా. లేదు అంటే కనుక షోల్డర్ మొత్తం మెజర్మెంట్స్ ఎంత అన్నది కొలుచుకోండి, దాంట్లో సగం చేయండి. ఇప్పుడు సపోజ్ మీకు పదహారు ఇంచులు షోల్డర్ అనుకోండి, అందులో సగం ఎంత ఎనిమిది, ఎంత వస్తే దానికి అరించు తగ్గించేసుకోవాలి. అంటే మనకి షోల్డర్ ఈ షోల్డర్ ఏడున్నర పెట్టుకోవాలి. సరేనా. ఇది మెజర్మెంట్స్ రూల్స్. లేదు మనకి సైజ్ వైజ్గా మాకు చెప్పండి అంటే ఈ పద్ధతి, ఇదైనా ఇదైనా మీకు అక్కడికే వస్తుంది. సరేనా. ఇప్పుడు ఇలా చూసుకుంటే కానీ థర్టీ సిక్స్ సైజ్ వాళ్ళకి వరకు సెవెన్ అన్నాం కాబట్టి ఇప్పుడు సెవెన్ ఇంచెస్ అన్నది మనం ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడికి మార్కింగ్ చేస్తున్నాం. సరేనా. దాని తర్వాత మనం బోట్ నెక్కి షోల్డర్ ఎంత అయితే పెట్టామో దానికి అరించు తగ్గించుకుని ఆరున్నర ఇంచుకి మాత్రమే మనం ఈ చంకదింపు అన్నది తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలపండి, ఆరున్నరకి చంకదింపు అన్నది తీసుకున్నాం. ఈ కార్నర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఒక ఇంచు మాత్రమే మనం ఈ రౌండ్ అన్నది తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేయాలి, ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేసుకోండి. దాని తర్వాత థర్టీ సిక్స్ సైజుకి నాలుగో వంతు అన్నది తీసుకుంటే తొమ్మిది ఇంచీలు వస్తుంది. ఇక్కడ నుంచి ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా తొమ్మిది ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ చేయండి. దాని తర్వాత రెండు ఇంచీలు ఖర్చులకి. సరేనా. దాని తర్వాత మెడ వెడల్పు అన్నది కనీసం ఒక నాలుగున్నర ఇంచీల వరకు ఇలా నాలుగున్నర ఇంచీల వరకు మార్కింగ్ చేసుకోండి. అంటే ఇక్కడ నుంచి మనకి ఒక రెండున్నర ఉండేటట్టు చూసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ ఒక మూడున్నర ఇంచీల వరకు కూడా పైకి ఉండాలి అంటే మూడు, కరెక్ట్గా బోట్ నెక్ మోడల్ కావాలంటే మూడున్నర, కిందకి కావాలంటే నాలుగు. కానీ ఎవరికి పెట్టినా సరే మూడు లేదా మూడున్నర అయితేనే దాన్ని బోట్ నెక్ అంటాం. ఇంకా అంతకన్నా కిందకి వెళ్ళిందా ఇంకా అది రౌండ్ నెక్లోకి వచ్చేస్తుంది. సరేనండి. నేనైతే మూడున్నర ఇంచీలకి ఇలా మార్కింగ్ చేస్తున్నాను, సరేనా? ఇక్కడ నుంచి ఇలా, ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి ఇలాగా కలిపేసుకోండి. దాని తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలిపేయండి. ఇప్పుడు ఇక్కడ కనీసం ఒకటిన్నర ఇంచన్నా సరే వదిలేసి ఇక్కడ నుంచి అంటే ఇక్కడ నుంచి ఒక ఇంచు ఒకటి పావు ఇంచు వరకు వదిలేసి అప్పుడు ఈ ష ఈ షేప్ అన్నది ఇలా ఇచ్చుకోవాలి. ఇలా ఇస్తేనే మీకు బోట్ మోడల్ అన్నది వస్తుంది. అంటే ఈ సెంటర్లోని ఇంచుమించులోని ఒకటి పావు ఇంచు అన్నది, ఒకటి పావు కాదండి, పావు తక్కువ రెండు ఇంచీల వరకు కూడా ఈ షేప్ అన్నది వచ్చింది. అంటే ఇక్కడ నుంచి ఈ డిస్టెన్స్ గురించి చెప్తున్నాను, అంటే మీకు ఈజీగా మార్కింగ్ చేసుకోవడానికి అర్థమవుతుందని నేను ఇన్ని రకాలుగా చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నడుము మార్కింగ్ చేసుకోవాలి. ఇరవై ఎనిమిదిలోని సగం పద్నాలుగు, పద్నాలుగులో సగం ఏడు, ఏడు ఇంచీలకి మనం ఒక ఇంచు అన్నది ఈ డాట్స్ కోసం కలుపుకొని ఎనిమిది ఇంచీలు మార్కింగ్ చేసుకోవాలి, సరేనా? దాని తర్వాత రెండు ఇంచీలు ఖర్చులకి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకోండి. ఇది మనకి ఒరిజినల్ ఫిట్టింగ్, ఇదేమో రెండు ఇంచీల ఖర్చులు. ఇది మనకి బ్యాక్ పార్ట్. ఇది ఫస్ట్ ఇక్కడ నుంచి ఇలాగా కటింగ్ చేసేద్దాం. ఇది ఇలా కటింగ్ చేసాం కదా, ఇది చూడండి. ఇలా ఓపెన్ చేస్తే కనుక మీకు చక్కగాని ఇలా బోట్ నెక్ ఈ షేప్ అన్నది రావాలి, సరేనా? ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఇక్కడ మిగిలిన క్లాత్ ఉందో చూసారా, ఈ మిగిలిన క్లాత్కి మనం ఇక్కడ ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఎప్పుడూ కూడా బోట్ నెక్లో స్ట్రైట్ కట్టే ఉండాలి. ఇక్కడ బ్యాక్ ఓపెన్ అన్నది వస్తుంది, సరేనండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలా మనం సమానంగా ఇలా పట్టుకుని మార్కింగ్లు గీసేసుకోవాలి. లేదు అంటే కనుక మళ్ళీ నార్మల్గానే సేమ్ కొలతలు కొలుచుకుని మార్కింగ్ చేసుకోవాలి, సరేనండి. ఇక్కడ మెడ మాత్రం ఫ్రంట్ బ్యాక్ ఒకేలా ఉండేటట్టు పెడదాం అనుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ ఫ్రంట్ మార్కింగ్ అన్నది నేను మార్క్ చేసేస్తున్నాను, సరేనా. దాని తర్వాత పొడవు ఇలాగా ఈ పొడవు ఎంత ఉందో చూసుకుని ఇలాగే స్ట్రైట్గా ముందుకు పొడిగించుకోండి. తర్వాత కరెక్ట్గా షోల్డర్, అలాగే ఈ అంచుకి కూడాని. ఇది ఆర్మ్ రౌండ్ మొత్తం మార్కింగ్ చేయాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు. మీకు ఫ్రంట్ వైపు వేరియేషను నేను ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలాగా, ఇది రెండించుల ఖర్చుల మార్కింగ్. ఇక్కడ కార్నర్ పాయింట్లో ఇలా వేలు నొక్కి పెట్టి ఇక్కడ ఒక డాట్ అనేది పెట్టండి, సరేనా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేద్దాం.
ఇక్కడ మనకి ఆరున్నర ఇంచీలు చంకదింపు కదా, అది మనకు తెలుసు కదా. చూసారా కరెక్ట్గా వచ్చింది డాటు. ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేసుకోండి, ఇక్కడ నుంచి ఇది ఇలా కలుపుకోండి. ఇది ఇందాక మనం బ్యాక్ పార్ట్లో తీసుకున్న ఆర్మ్ రౌండ్. కానీ ఫ్రంట్ పార్ట్కి ఏం చేయాలంటే ఒక ముప్పావు ఇంచ్ అన్నది మనం ఇలాగా ఫ్రంట్కి ఇలా ఒక మార్కింగ్ చేసుకుని ఈ చంకదింపు లైన్ని ఇలా ముందుకు పెంచుకోవాలి. ఆ తర్వాత ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలాగా క్రాస్గా మార్కింగ్ ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం ఒక ఇంచుకి రౌండ్ తీసుకోవాలి. ఇలా తీసుకుంటే ఆటోమేటిక్గా మీకు ఈ లోతు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇది బోట్ నెక్కి లోతు తీసుకునే ఫార్ములా. ఇప్పుడు ఈ రెండు ఇంచీల ఖర్చులది కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, ఇది ఇలా వస్తుంది. ఇలా అయితేనే మీకు ఫ్రంట్ వైపు ముడతలు లేకుండా బాగుంటుంది. లేదంటే షోల్డర్ పెరిగిపోయి ఇది ఇలాగే ఇక్కడే ఒక అర ఇంచ్ అని చెప్పేసి ఇక్కడికిక్కడే ఇలా తీసారంటే ఇది మొత్తం అంతా ఇక్కడ ముడతల కింద వస్తుంది. సరేనండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే సేమ్ తీసుకున్నాం, లోతు తీసేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ప్యాడ్స్ కోసం అని చెప్పేసి మనం ప్రిన్సెస్ కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక రెండున్నర ఇంచీలకి ఇలాగా వదిలేసుకోండి, లేదా ఒక రెండు పావు ఇంచు అంటే చిన్న సైజు కాబట్టి ఒక రెండు పావు ఇంచుకి వదిలినా సరిపోద్ది. దాని తర్వాత ఇక్కడ ఒక రెండు లేదా రెండున్నర ఇంచుల వరకు కూడా ఈ డాట్ అన్నది మనం పెట్టుకోవచ్చు. నేనైతే రెండున్నర ఇంచులకి ఈ డాట్ అన్నది పెడుతున్నాను. ఇది రెండున్నర ఇంచులకి ప్యాడ్స్ వస్తుంది కాబట్టి ఇక్కడ పఫ్కి మనకి ప్లేస్ ఉండాలి. సరేనండి. దాని తర్వాత ఇప్పుడు ఇది రెండు పావు, ఇది రెండున్నర అనేటప్పటికి ఈ రెండున్నరకి ఇలాగా సెంటర్ పాయింట్ అన్నది ఇలా తీసుకోండి. ఈ సెంటర్ పాయింట్కి ఇలా స్ట్రైట్గాని ఇలాగా లైన్ గీసేయండి. సరేనా? ఇలా లైన్ గీసిన తర్వాత పైనుంచి ఇలాగా ఒక పది ఇంచీల దగ్గరికి చెస్ట్ పాయింట్ అన్నది తీసుకోవాలి. దాని తర్వాత ఇక్కడి నుంచి ఇలాగా ఒక ఇంచుకి ఇలాగా ఒక ఇంచుకి స్ట్రైట్గా తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకోవాలి. చాలా సింపుల్ మెథడ్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ చంక మార్కింగ్ దగ్గర నుంచి ఇలా రౌండ్ కలుపుకుంటూ వచ్చేయాలి. ఇలా రౌండ్ కలుపుకుంటూ వస్తే ఆటోమేటిక్గా మీకు ఈ ప్రిన్సెస్ కటింగ్ షేప్ అన్నది వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి నడుములో నాలుగో వంతు అనేది ఏడించులు. ఈ ఏడుకి రెండున్నర కలపాలి. ఈ ఏడు ఇంచులకి రెండున్నర కలిపితే తొమ్మిదిన్నర. ఈ తొమ్మిదిన్నరకి రెండించులు కూడా కలపాలి, పదకొండున్నర. పదకొండున్నర వచ్చిన తర్వాత ఇక్కడ ముందే ఒక అరించ్ అన్నది కలిపేసుకోండి.
ఎందుకంటే ఇక్కడ ఒక అరించ్ అన్నది మనం ఎక్స్ట్రాగా కలుపుకోవాలి. మనకి ఇక్కడ ప్రిన్సెస్ కటింగ్ స్టిచ్చింగ్ చేసినప్పుడు ఇక్కడ మనకి ఖర్చులకి పోద్ది. అలాగే ఇక్కడ కూడా ఒక అరించ్ అన్నది వస్తుంది. సింపుల్గాని పదకొండున్నరకి అరించ్ కలిపితే ఎంత, పన్నెండు. అంటే ఈ మొత్తం ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి మనకు ఉండాల్సింది పన్నెండు ఇంచీలు అనమాట. ఇక్కడికి ఇలా డైరెక్ట్గా తీసి పెట్టేసుకుంటే సింపుల్ మెథడ్. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా మార్క్ చేసేయండి. సరేనండి. ఇప్పుడు మనకి ఇక్కడ నడుం దగ్గర ఈ స్టిచ్చింగ్కి డాట్కి మొత్తం అంతా క్లాత్ అనేది సరిపోద్ది అనమాట. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ కటింగ్. ముందు ఇది ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత సేమ్ పీసు మళ్ళీ ఇక్కడ పెట్టి ఇంకొక పీస్ అన్నది మనం తీసుకోవాలి. సరేనండి. ఎందుకంటే ఫ్రంట్ వైపు రెండు పీసులు మనం కటింగ్ చేస్తే అప్పుడు ఏమవుతుందంటే ఈ ప్యాడ్ అన్నవి మనకి కనిపించకుండా బయట వైపుకి వైట్ కలర్ కనిపించకుండా ఇది ఉంటుంది, క్లాత్ ఉంటుంది, లైనింగ్ ఉంటుంది. అలాగే లోపల వైపు కూడా కనిపించకుండా లైనింగ్ ఉంటుంది. సరేనండి. ఇలా మనం మొత్తం బేస్ అవుట్లైన్ మాత్రమే కటింగ్ చేసుకోవాలి. ఈ ప్రిన్సెస్ కటింగ్ అన్నది ఒరిజినల్ పీస్తో కలిపి కటింగ్ చేసుకోవాలి. ఇది ఇలా పక్కన పెట్టండి. రెండు పార్ట్స్ వైట్ పార్ట్స్ అనేవి తీసాను, అంటే ఫ్రంట్వి రెండు పార్ట్లు తీసాను. ఇప్పుడు మనం హ్యాండ్ కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్కి ఎప్పుడు కూడా ఆర్మ్ రౌండ్ని కొలుచుకుంటాం కదా, ఇలాగా ఇది ఆర్మ్ రౌండ్ని కొలుచుకుంటే పది ఇంచీలు ఉంది. దానికి ఒక ఇంచు తగ్గించుకుంటే తొమ్మిది ఇంచీలు. ఆ తొమ్మిది ఇంచీలు మనకి ఎప్పుడు హ్యాండ్ స్టిచ్చింగ్ ఎలా అయితే కటింగ్ చేసుకుంటామో సేమ్ అదే రకంగా ఈ నాలుగు మడతలు అన్నది తొమ్మిది ఇంచీలు అన్నది ఉండాలి. ఇక్కడ నుంచి ఇలా చూస్తే ఎనిమిది పావు మాత్రమే ఉంది. జస్ట్ కొద్దిగా ఈ లైన్ కొద్దిగా ముందుకు ఇలా జరుపుకుని రెండు పొరల్ని చూసుకుంటే మీకు పర్ఫెక్ట్గా సరిపోద్ది. సరేనండి. ఇక్కడ నుంచి ఇదిలాగా తొమ్మిది ఇంచీలు ఉండేటట్టు చూసుకోవాలి. దాని తర్వాత కింద నుంచి ఏమన్నా వంకర్లు ఉంటే కనుక స్ట్రైట్గా ఉండేటట్టుగా ట్రిమ్ చేసుకోండి. దాని తర్వాత ఇందాక అనుకున్నాం కదా పది ఇంచీలు పొడవు అంటే పది ఇంచీలు పొడవు అంటే కనుక ఎల్బో హ్యాండ్స్ అనమాట. అప్పుడు మనం ఒక ఇంచు ఖర్చులకు తీసుకుని పదకొండు ఇంచీలు మనం ఈ పొడవు అన్నది తీసుకోవాలి. ఇలా Elbow హ్యాండ్స్కి ఎప్పుడు కూడా మూడున్నర ఇంచీలు అన్నది చంకదింపు తీసుకోవాలి. అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలాగా మూడున్నర ఇంచీలు. దాని తర్వాత ఇక్కడి నుంచి రెండు ఇంచీలు ఖర్చులు ఇలా స్ట్రైట్గా తీసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా రెండు ఇంచీలు మార్కింగ్ చేసి ఇక్కడి నుంచి ఇది ఇలా కలపాలి. సరేనండి. ఇప్పుడు ఇక్కడ పైన షేప్ అయిపోయింది. ఇక్కడ పది ఇంచీలు లూజ్ అన్నాం కదా, అంటే పదిలో సగం ఐదు ఇంచీలు లూజ్ వస్తుంది. దాని తర్వాత రెండు ఇంచీలు ఖర్చులకి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా కలిపేస్తే ఇది ఫిట్టింగ్ లైన్, ఇక్కడ ఇది మనకి ఖర్చుల లైన్. చూస్తున్నారు కదా, జస్ట్ కొద్దిగా మాత్రమే ఇలా క్రాస్గా, అంటే చూడండి ఫోల్డింగ్ అన్నది ఇలా ఉంది. ఈ చిన్న ముక్క మాత్రమే దీనికి అతుకొస్తుంది. అది మనకి సైడ్ని చాలా వరకు క్లాత్ మిగిలింది కదా, ఆ క్లాత్తోని మనకి ఈ జాయింట్ అనేది వేసేసుకోవచ్చు. తర్వాత దీనికి లోతు తీయాలి అనుకుంటే కనుక స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు స్టిచ్చింగ్ చేసేసుకుంటామండి, చూడని అవసరం లేదు, మాకు స్టిచ్చింగ్ వచ్చు, కటింగ్ చేసుకున్న తర్వాత అని అనుకున్న వాళ్ళు ఇలా సెంటర్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇలా రెండు ఇంచీలు వదిలేసి, ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచీలు వదిలేసి, ఈ రెండు మార్కింగ్లకి ఇలా ఇంచి టేప్ని ఇలా ఫోల్డ్ చేసి సెంటర్ పాయింట్ తీయాలి. తీసి ఇక్కడ ఒక అరించు మాత్రమే మనం ఇలాగ డౌన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా, ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేసుకోవాలి. ఇది మనకి అతుకులు వేసుకుని హెమ్మింగ్ బెల్ట్ కట్ట అన్నీ వేసేసుకున్న తర్వాత అప్పుడు ఈ లోతు అనేది తీసుకోండి, సరేనా. దాని తర్వాత మనకి ఒరిజినల్ పీస్ మీద మనం చక్కగా ఫస్ట్ బ్లౌజ్ని కటింగ్ చేసుకోవాలి. ఈ ఒకటిన్నర మీటర్ అన్నది మనకి ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా మనకి బోట్ నెక్ బ్లౌజ్కి ప్రిన్సెస్ కటింగ్కి పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. కానీ అంగారక ఫ్రంట్ పార్ట్ వేసుకోవాలి అంటే కనుక ఇంకొక అర మీటర్ అన్నది ఖచ్చితంగా మనకి లైనింగ్ అన్నది పడుతుంది. నేను నార్మల్గానే ఈ మోడల్గానే తీసుకున్నానండి, తర్వాత మళ్ళీ మోడల్ మార్చారనమాట. మళ్ళీ ఇంకొక అర మీటర్ అనేది సపరేట్గా తీసుకున్నాను. అంటే మొత్తం రెండు మీటర్ల క్లాత్ అయితే అంగారకా స్టైల్లోని ఎల్బో హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్ రెండు సెట్లు మనకి ఫ్రంట్ పార్ట్ లైనింగ్ కటింగ్ చేసుకోవడానికి కరెక్ట్గా రెండు మీటర్ల క్లాత్ అన్నది లైనింగ్ పడుతుంది. అందుకే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా కాస్ట్ అన్నది ఎక్కువ తీసుకుంటాం, సరేనా. ఇప్పుడు ఫస్ట్ ఇలా ఒరిజినల్ పీస్, ఇది ఆప్ పట్టు కదా, ఇది చూడండి, ఈ ఆప్ పట్టు అనేది ఇలా ఉంది. కోరంచులు రెండు ఇటువైపు మనం ఇలా ఫోల్డ్ చేసాం. దాని తర్వాత ఇక్కడ నుంచి ఇది ఇలా పెట్టి ఇది ఫస్ట్ మనం కటింగ్ తీసేయచ్చు. ఇటువైపు ఎంత పీస్ మనం వేస్ట్ చేసే కన్నా ఇలా మనం ఫోల్డింగ్ని ముందుకు జరుపుకొని కూడా మనం ఇలా పన్నా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా ముందుకు జరుపుకొని ఇలా పెట్టి ఇప్పుడు ఇలా కటింగ్ చేసేయడమే. ఇది కట్ చేసి తర్వాత ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఇలాగే ఇది ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఇది చూడండి, ఇలా ఇక్కడ రెండు లైనింగ్లు ఉన్నాయండి. రెండు లైనింగ్లు ఒకదాని మీద ఒకటి పెట్టాం. పెట్టి దాని తర్వాత ఇది ఒరిజినల్ పీస్ మీద పెట్టాం. ఎప్పుడైతే మీరు ప్యాడ్స్ పెట్టి స్టిచ్చింగ్ చేస్తారో అప్పుడు ఈ కటింగ్లు అన్నవి ఎక్స్ట్రా మార్జిన్లు తీసుకోకూడదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, సరేనా? ఎక్స్ట్రా మార్జిన్ తీసుకుని మనం రఫ్ రఫ్గా కటింగ్ చేసుకుని తర్వాత అడ్జస్ట్ చేసుకుందామంటే ఇలాంటి మోడల్స్ బ్లౌజులు మీకు సెట్ కావు. కింద కూడా ఎక్కడ ఫోల్డింగ్ ముడతలు లేకుండా చూసుకోండి. ఈ చెస్ట్ పాయింట్ దగ్గర ఖచ్చితంగా ఒక కట్ పెట్టుకున్నారనుకోండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా హెల్ప్ అవుతుంది, సరేనా? ఇప్పుడు ఇలా మొత్తం మూడు సెట్లు కూడా మనం కటింగ్ చేసేసాం. ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మామూలుగా అయితే కనుక బ్లౌజ్ అయితే front part back part cutting అయిపోయింది. దాని తర్వాత మిగిలిన ఇటువైపు క్లాత్తోని మీరు నాలుగు ఇలా నాలుగు ఫోల్డ్ మీద చక్కగా ఎల్బో హ్యాండ్ అనేది తీసేసుకోవచ్చు. దాని తర్వాత మిగిలిన క్లాత్లోని ఇక్కడ అంగారక అన్నది తీయాలన్నమాట, సరేనండి? ఫస్ట్ మనం ఎల్బో హ్యాండ్ అనేది తీసేసుకుందాం.
ఎల్బో హ్యాండ్ అన్నది మనకి అతుకులు లేకుండా పర్ఫెక్ట్గా మనకి సరిపోయింది క్లాత్ అనేది. సరేనండి, ఇక్కడైతే జాయింట్ లేవు, ఓన్లీ లైనింగ్ మాత్రమే మనం జాయింట్ వేసుకోవాలి. ఇక్కడ క్లాత్ అనేది మనకి ఈ రకంగా ఇంత మిగిలింది. ఇక్కడ మనం అంగారక అన్నది మనం అడ్జస్ట్మెంట్ అన్నది చేసుకోవాలన్నమాట. ఇది చూడండి, మనకి ఇదే సేమ్ ఫోల్డింగు, కాకపోతే తక్కువ పీస్ అవసరం అవుతుంది. అంటే బ్యాక్ పార్ట్ లెంత్ ఎంతైతే ఉందో అంత మనకి క్లాత్ అన్నది అవసరం అవుతుంది, లైనింగ్ అన్నది. ఇది కూడా ఫోల్డింగేనండి. బ్యాక్ పార్ట్ని బ్యాక్ పార్ట్ లైనింగ్ ఉంది చూసారా, అంటే మనకి అంగారక అన్న మోడల్ అన్నది మనకి ఫ్రంట్ పార్ట్కి వస్తుంది. కానీ ఫ్రంట్ పార్ట్లోని ప్రిన్సెస్ కటింగు అవి ఉండడం వల్ల దాన్ని బట్టి మనం కటింగ్ చేసామంటే ఎక్కువ తక్కువలో వస్తాయి. మనకి స్టిచ్చింగ్ అంతా చేసిన తర్వాత మళ్ళీ ఈ నడుము దగ్గరికి రావాల్సిందే మన ప్రిన్సెస్ కటింగ్ అన్నది. ఆ డాట్స్ ఒకటి అంతా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ లెంత్కే వస్తుంది. కాబట్టి మనం బ్యాక్ పార్ట్ని అనుసరించుకుని కటింగ్ అన్నది చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగా కటింగ్ చేసే same to same first cutting అన్నది చేసుకోవాలి. ఇది చూసారు కదా, ఇలా ఇది బ్యాక్ పార్ట్, ఇది ఇలా తీసేయండి. తీసేసి ఇది అంగారకా కోసం మనం కటింగ్ చేసుకున్న ఈ పీస్. సరేనండి. ఇప్పుడు మన వైపు నుంచి ఇలా పెట్టుకొని మీకు అర్థం అవ్వాలంటే ఫస్ట్ ఇక్కడ నుంచి మన వైపుకి ఇలా పెట్టుకుని ఇక్కడ మనం ఈ డ్రాయింగ్ అన్నది చేసుకోవాలి. ఇది ఎలా చేసుకోవాలి అంటే ఈ నెక్ నెక్ లాగే ఉంటుంది. ఇక్కడి నుంచి మనకి నడుం దగ్గర ఇది చూసుకోవాలి. ఒక అరించ్ అన్నది మనకి ఇది హెమ్మింగ్ బెల్ట్ పావించ్ అన్నది మనకి ఖర్చుల్లోకి పోద్ది. దాని తర్వాత ఇక్కడ చూడండి, ఇలా రెండు ఇంచీలు ఖర్చులకు కూడా పోద్ది. సరేనా, ఇక్కడ రెండు ఇంచీలు అన్నది మనకి ఖర్చులు ఉంటాయి. ఖర్చులతో పాటుగా మనకి ఈ చివరికి వచ్చేయాలన్నమాట. ఇలా అంటే ఇక్కడ కుట్టు దగ్గర నుంచి మనకి ఈ అంగారకా మోడల్ అన్నది ఇంతవరకు ఎండ్ అయిపోతే సరిపోద్ది. ఇక్కడ వరకు ఎండ్ అయిపోవాలి. అంటే మనకి ఈ ఈ పొజిషన్లో మనకి ఉన్నప్పుడు ఇది వేసుకున్నప్పుడు మనకి కుడివైపు కాకుండా ఎడం వైపుకి మనకి డిజైన్ వచ్చేటట్టు ఉండాలి. కుడివైపు కటింగ్ ఉండాలి. అర్థమైంది కదండి. ఈ ఎండింగ్ అన్నది కుడివైపుకి రావాలి. ఇది పళ్ళు మీద నుంచి అప్పుడు అలా వెళ్తుంది అనమాట. అంటే అప్పుడు ఇలా పట్టుకుని మన ఎడం చేతి వైపు నుంచి ఇక్కడి నుంచి షోల్డర్ కూడా ఎంతే ఉండాలి. ఇక్కడి నుంచి ఇలా అంగారకా స్టైల్ అన్నది మీరు ఇలా షేప్ అన్నది తీసుకోవాలి. ఇక్కడ హుక్స్ పెట్టుకోవాలనుకుంటే కొద్దిగా వెడల్పు తీసుకోవాలి, లేదు అనుకుంటే కనుక ఇలా తీసుకొచ్చేసి ఒక కనీసం ఒక ఇంచు ఉండే ఒక ముప్పావు ఇంచు ఒక ఇంచు ఉండేటట్టు చూసుకుని ఇక్కడ డోరీ అన్నది పెట్టుకోవచ్చు. హుక్కు పెట్టుకునేటట్టు పెట్టుకున్న తర్వాత కావాలంటే డోరీ కూడా మనం ఇలాగ హ్యాంగ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ డోరీ పెట్టేసిన తర్వాత తర్వాత హుక్కే పెట్టుకుందాం అంటే ఒక్క సింగిల్ హుక్కే పెట్టుకోవాల్సి వస్తుంది. ఎలా అయినా పర్వాలేదు. దానివల్ల మనకి ఏంటంటే ఇలా హుక్కులే వరకు ఇలా అంటే ఈ హుక్కుకే కాదు, అలాగే మనకి అలా బెల్ట్ కోసం అన్నట్టుగా కొద్దిగా ఎక్కువ తీసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. అంటే కింద నుంచి ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేసుకోండి, సరేనా? ఈ కింద నుంచి ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేసుకుంటే మీకు వచ్చే ఈ బార్డర్ కూడా మిస్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలాగా ఇక్కడి నుంచి ఇలా కిందకి ఇది చూడండి, మన మీరు ఇలా పెట్టుకుని ఇక్కడి నుంచి ఇలా కిందకి వెళ్ళి ఇలా రౌండ్ వచ్చినట్టుగా తీసుకెళ్ళి ఇక్కడికి కలిపేసుకోవాలి, సరేనా? ఇలా ఈ ఈ నెక్ దగ్గరికి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కటింగ్ చేస్తే ఈ పీస్ మనకి ఎలాగా వేస్ట్గానే అయిపోద్ది, సరేనండి? ఇది చూడండి, షోల్డర్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇది కూడా మనం లెక్కలోకి తీసుకోవాలి. మెడ స్టిచ్చింగ్ చేయడానికి ఒక పావించ్ అన్నది పోతుంది, సరేనా? అంటే ముందు ఆల్రెడీ మనం ఈ పావించ్ అన్నది స్టిచ్చింగ్ పోద్ది ఫ్రంట్ వైపు, దాని తర్వాత ఇది కూడా పావించ్ అన్నది మనకి స్టిచ్చింగ్కి పోద్ది. కానీ ఈ నెక్ కన్నా ఒక పావించ్ కిందకే ఈ రౌండ్ వెళ్ళేటట్టుగా మనం చూసుకోవాలి. ఇలా వచ్చేటట్టు చూసుకోండి, ఆ మాత్రం వదిలేయండి. ఇది స్టిచ్చింగ్ చేసేటప్పటికి నెక్ అన్నది ఇలా వస్తుంది, ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొద్దిగా వెనక్కి వెళ్తుంది, తర్వాత నెక్ నెక్లా ఉండి దాని తర్వాత కింద నుంచి మనకి ఈ షేప్ అన్నది ఇలా వస్తుంది, సరేనా? చూడండి ఇలా వస్తుంది. ఇక్కడ మనకి రెండు ఇంచులు ఖర్చులు ఇలా వస్తుంది. దాని తర్వాత ఇక్కడ ఎలాగ లోత్ అన్నది ఫ్రంట్ పార్ట్ని పెట్టి తర్వాత స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు మనం దాన్ని ట్రిమ్మింగ్ అన్నది చేసుకోవచ్చు. ఇది చూడండి, అలాగే నిలువు పన్నా మీదే కావాలి అని అనుకున్నప్పుడు ఇది రైట్ సైడ్ అనమాట. ఇది మనకి రైట్ సైడ్, ఇది రైట్ సైడ్ మనకి ఇలా వచ్చేటట్టు చూసుకుని దీన్ని మనం ఇలా కూడా కటింగ్ చేసుకోవచ్చు. ఇంకా బ్లౌజ్ అంతా నిలువు పన్నా మీద ఇలా ఉంది కాబట్టి సేమ్ అదే పన్నాతోని మనకి ఈ బ్లౌజ్ అన్నది వచ్చేస్తుంది. చూసారు కదా ఇలా. అలాంటప్పుడు ఏంటంటే ఆఫ్ పట్టు అనేది మనకి ఒరిజినల్ పీస్ అన్నది మనకి ఒకటి పావు మీటర్ పట్టింది, లైనింగ్ అన్నది మీకు రెండు మీటర్లు కరెక్ట్గా ఈ బ్లౌజ్కి పడుతుంది, సరేనండి? ఇక్కడ నుంచి ఇలా పెట్టి నేను కటింగ్ చేసేస్తున్నాను.
చూసారు కదా, ఇది రైట్ సైడ్ అనమాట. ఇప్పుడు మనం ఇలా పెట్టుకుంటే చక్కగా ఈ మోడల్ అన్నది మనకి ఇలా వస్తుంది. అది రైట్ సైడ్ రాంగ్ సైడ్ కూడా చూసుకోవాలన్నమాట. సరేనండి, చూసుకుని ఇలా మనం కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి అంగారక మోడల్ కూడా కటింగ్ అయింది. తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు శారీలోంచి బార్డర్ తీసి ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది చూద్దాం. అప్పటి వరకు కూడా నార్మల్గా మనకి ఈ బ్లౌజ్ స్టి ప్రిన్సెస్ కటింగ్ కనుక స్టిచ్చింగ్ చేయడం వస్తే కనుక బ్లౌజ్ వరకు అయితే కనుక రెడీ చేసేసుకోవచ్చు. సరేనండి, వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. స్టిచ్చింగ్ కూడా నెక్స్ట్ క్లాస్లో తప్పకుండా నేను అప్లోడ్ చేస్తాను, మీరు మిస్ కాకుండా చూడండి. సరేనండి, ఏవైనా కష్టపడి మంచి మంచి మోడల్స్ చూపిస్తున్నప్పుడు మీరు ఇంట్రెస్ట్ చూపించారు అంటే నాకు కూడా ఎనర్జీ వస్తుంది, ఇంకా కొత్త కొత్త మోడల్స్ అనేవి చూపించాలన్న కోరిక నాకు కూడా పుడుతుంది. సరేనండి, ప్లీజ్ ఎంకరేజ్ మీ. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.